రాన్రా.
నేను తలకాయ నేను బిడ్డలే నాకు ఎవరు అన్నావు. ఒక మాటనే అప్పుడు కనుక నేను నా తండ్రి కాలు మొక్కైనా నా తండ్రిని తీసుకుపోయాను కావాలని కూడా చిన్నాడు భీమనాడు దబా దబా కన్న తండ్రి దగ్గర ఆడవచ్చిండు. నాన్న నాన్న తండ్రి నానాయన నానా నీ కాళ్ళు మొక్కుతా నానాయన. ఇక చిన్నవాడు భీమినాయుడు అవ్వలారు ఇక గిరిగిద ఉరికి వచ్చి తలులారా ఇక తండ్రి కాళ్ళ మీద కూడా ఒరిగినాడా. నానా నీ కాళ్ళు మొక్కుతా నానాయన. ఇక నీ నోట చెల్లె పేరు పెట్టలేవా, నీకు ఒక మాట చెప్పుతున్నా నానాయన. ఇక మా చెల్ల మీద కాదే నానాయన, నువ్వు పగెందుకు కలిసినావే నానాయన. ఇక మా చెల్లె ఆడవిల్ల నానాయన, నువ్వు ఆడవిల్ల మీద అదే ఓ నాయనా. ఇక నువ్వు పగ తలవబోకు నానాయన. నాన్న ఒక మాట చెప్తాను, కొడుకులంటే గింత ప్రేమ ఎందుకు, బిడ్డలంటే గంత ప్రేమ, మరి పగెందుకు? కొడుకులు కొడుకులు అంటావు నాయన, కొడుకుల సంగతి నీకేమెరక నానంగా. నా నాన్నరారా నానువా నన్ను కన్నా తండ్రి ఇక కొడుకులు కొడుకులంటే ఇక ఒక్క మాట నానంగా నేను మాట చెప్పోతున్నా. రేపు రేపటి కళ్ళను మంచాల పడితే నాలుగొద్దులు అరుచుకోగా నీ కొడుకుల సేదైతావు, కోడళ్ళ సేదైతావు, నా తండ్రితో మనం ఎన్నడు చావాలి, వీడు దత్తే కనుక మాకు సేవ తప్పుతా, నీ సావుకి ఎదురుచే కొడుకులం రాంగా. నీ సావుకి ఎదురు చూస్తే ఇక కొడుకులామే నాన్న. అదే మా చెల్లె బతికి బట్టగట్టి పెరిగి పెద్ద పెరిగి నాడు ఇంటికన్నా ఎవరికన్నా ఇస్తే నువ్వు మంచాల పడ్డ మతలా మా చెల్లెకి ఏర్పాటైతే నానంగా. ఇక ఎగబోసుకొని ఇక ఊరికి వచ్చి చెల్లె నాయన నువ్వు ఎందుకు ఏడతా, నువ్వు బాధపడకురా, నువ్వు బాధపడకు బిడ్డలు అనుకుంటున్నావా అని నిన్ను నా చేతిలో ఎత్తుకపోయి వంపలో కూర్చుని పసిపిల్లంగా తానం పోసిన అటు తానం పోతుంది చెల్లెంగా. నీకు తానం పోసి చెల్లె కొడుకు గట్ట బట్ట కదని గట్ట బట్ట కడికి నేను ఇచ్చిన బట్టలుంటే పిండెత్తది నా చెల్లెరంగా. నానా నువ్వు ఏడోకు బాధపడక కానీ వంటశాలకు వచ్చి పిరికే బియ్యం ఉదిగి ఉడికించుకొని అన్నం వండుకొని పల్లెలు ఎత్తుకొచ్చి నీకు అన్నం తిని పెడితే నా చెల్లెంగా.
ఆడవిల్లాలంటే అర్ల కల్లా గుణముగా ఇక మగవాళ్ళు అంటే ఇక మోటుగుండే నానంగా ఆడవిల్ల మీద పగదలవా ఓకుంగా నాన్న ఒక మాట చెబుతాను, కుండేరు గంగను కులవేరు చేసినట్టు మా తల్లి దామంగా నువ్వు ఇక్కడ బతుకుడు ఏంది నాన్న? ఇంటికత్తే మా వదిన నేను బిడ్డలే ఖర్చుకోలాగా నీ నోట పేరు పెడితే మా చెల్లె పాట పాట ఆడుకుంటాను. ఎవరైనా పేరు పెట్టి పిలితే గిదిఊరికి వచ్చి ఇంత మంచి పేరు నాకు ఎవరు పెట్టిరంటే మీ తమ తండ్రి పెట్టినంటే మా చెల్లె ఎంతో సంబరపడుతుంది నాన్న. తండ్రి కాళ్ళ మీద తల పెట్టి నానంగా
రే భీమనాయుడా చాడెత్తి నేడదన్నరా రామ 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 కోదండ రాముడా రామ రామ. నా పిల్లం చచ్చినాడే నా బిడ్డన్న చచ్చింది,
నాయనా
నా భార్య చచ్చినాడే నా కొడుకులు అన్నోళ్ళు చచ్చిండ్రు. కొడుకులు లేరు బిడ్డలేరు. రామ రామ రామ.
నాయన రావే
అవ్వో మా చెల్లె డాలావాది ఎద్దిదా పిచ్చిదా?
ఓరి చెల్లెని గుర్రాలకు ఉందా?
కానీ నానా అత్తవా రావే రావే.
రన్ రాన్ రా
అరే ఓ లంచ కొడుక రావారా, ఓ లంచ కొడుక, ఓ లప్ప లంచ కొడుక రావారా,
నీ ఎవరి చిన్నాని
అంటారు కానీ మరి అయ్యను లప్పలంజ కొడుకు అంటావా బిడ్డ అంటావా నవ్వుతారు ఇంకా.
నువ్వు వేసిన పురుషోత్తనానికి అంటారు.
ఓ లంచ కొడుక, నీ అబ్బని నీ చిన్నవని నీ పెద్దవని నీ అక్కని నీ చెల్లెని లంచ కొడుక.
నీకు లేరురా చిన్నవారు పెద్దవారు.
అరే అత్తవా రావురా రావారా.
రాన్రా రాన్రా.
అరే లంచ కొడుక, అరే బామ్మర్ది, ఓరు బామ్మర్ది అత్తవ రావురా, ఓరు బామ్మర్ది బామ్మర్ది,
అగో అగో వాడు కొడుకాడు నేను అయ్యనట వాడి మాటలు చూడుర్రి.
అరే బామ్మర్ది,
అరే అయ్య బామ్మరి తారా రాన్రా.
అరే అత్తవా రావురా. అరే కాలు మైకి కడప తల పెట్టినా ఇన్ని రకాలుగా బతిలాడినా. అరే అరే లంచ కొడుక, నువ్వు చచ్చినాడు కూడా మేము రామురా, నువ్వు చచ్చినాడు కూడా మేము రామంటే రాని రాం.
మళ్ళీ కొడుకు అంటే ఎవరా ఏంది? ఓ నేను చచ్చినాక నువ్వు అత్తనవా అత్తలేవా నేను అప్పలిచ్చి చూస్తాను. నువ్వు అత్తేంది రాకుంటే ఏందిరా?
అరే వీడు అంటాడు కదా, నువ్వు అత్తే రాకుంటే రా, నువ్వు రాకుంటే అంటాను. అరే లంచ కొడుకు ఒకవేళ నువ్వు చచ్చిపోయి ఆకిట్టుంటావు కదా, వాళ్ళు వీళ్ళు అంటారు, అయ్యో రామనాయుడా, అయ్యో భీమనాయుడా, మీ మీ అయ్యో చచ్చిపోయినా అంటే మేము అత్తం అత్తనానికి పేడగట్టుడు బంద్ అంటే బందే,
పేడగట్టుడు బంద అంటే వారి ఇంట్లోనే తురుకోలు లెక్క నన్ను సమాధి చేసుకొని ఓ పూలదండ తీసుకొచ్చి దానికేసి ఏగిలెత్తే మాయ దేవుడు దేవుడు అని తురుకోలు మొక్కినట్టు మొక్కుతారా?
పేడగట్టుడు బంధు.
నీ చిన్నవారిని పెద్ద నీ అక్క నీ చెల్లె లంచ కొడుక మాయ దేవుడు మాయ దేవుడు ఇట్లా సమాధి చేసి రోజు పూలదండ వేసి మొక్కనట. అరే గట్ట కాదు, నువ్వు చచ్చిపోయి ఆకిట్టుంటావు కదా, పట్టతుమో పొరక కొట్టుకొచ్చుడు ఖాయం, ఆ పొరక గుంజుకొచ్చుడు ఖాయం.
ఉంటాం కదా. అయ్యో
నాయనా నీ గుత్తికి తాడు కట్టి, కాలు గుత్తికి నీ కాలు గుత్తికి తాడు కట్టి గొరగొర గుంజుకొచ్చి ఆ పొరక మీద వేస్తారు ఖాయం.
ఏ ఏ గుర్తుకురా
ఆ పొరక గుంజుకొని ఈ అర్జెన్సుల వాడ, గమ్ముల వాడ, పెనుగొల్ల వాడ, శాలువల్ల వాడ, కాపోళ్ళ వాడ ఊరంతా నింపి కొంచెం ఈ చెర్ల వారేస్తాంరా. చెర్ల రాయి చెర్ల రాయి చెర్ల వారేస్తే నీ ఈలగద్దలు బోలగద్దలు పిచ్చుకుక్కలు ఇక్క తినాలరా నేను.
అంతేనా?
అంతేరా ఇది.
అరే నన్ను చెర్లు ఎందుకు వారెత్తారు వారి? నేను పుణ్యం కొద్ది రాజే వెళ్ళ ఒకవేళ నేను చచ్చిపోతే అయ్యో డాలైడు మంచోడు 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 అని మీరు అత్యంత రాకుంటే ఏంది కనగారు నన్ను పువ్వతిగా దానం చెయ్యరా. వెళ్ళు వెళ్ళు గడపలరా రామ రామ
రామో రామో రే బామ్మర్ది రావారా.
వారి బలుపుదుడు నేను అయ్యనట బామారిని అవుతున్నాట.
అరే గన్ని రకాలుగా బతికే నువ్వు రానప్పుడు ఏమిరా కాదనావా?
ఏరా కాదు
సరే వాడు రాకున్నా మంచిదే. తర్వాత నా ఇంటికి పోతా నాన్న తెచ్చినాడు భీమనాయుడు. తర్వాత వెళ్ళిపోదామా అని రమరమయ్య పోతే రాఘవో తను వస్తా ఉన్నాడమ్మా రాఘవో వాడాలు వెళ్ళినాడా రాఘవో వారి వేళలు వెళ్ళినాడే రాఘవో. తర్వాత చిన్నవై తర్వాత బంగ్లా గ్రాణ వచ్చనా.
రాము నాయుడు కన్నదో జెండా తమ్ముడ భీమనాయుడా భీమనాయుడా మన తండ్రి డాల్నాయుడు ఎదురా.
మన తండ్రి అత్తలేడు,
అరే తండ్రి రానంటే నిన్ను అయ్యకాలు మొక్కువన్నా కదరా, కడుపులో తలపెట్టమన్నా, నాయన గద పట్టుకోమన్నా, నువ్వు బతిలాడితే
కాలు మొక్కింది, కడుపుతో తల పెట్టినా గద పట్టుకున్నా బతిలాడితే రానంటే రానా అన్నాడు. రానంటే నేను ఒక మాట అన్నా, అరే లంచ కొడుక
వాళ్ళి ఏం మాది మాగైతుంది, ఏమనంటే మాది కానీ కానీ కాదు మీరు వెనక పెట్టకు దూరం మరి.
అన్న నాయ
మేము వచ్చిందానికి పనిలోకి వచ్చినా మేము
నీ ఒక్క మాట అన్నా, అరే లంచ కొడుక నువ్వు నిన్ను కాదే అయ్య లంచ కొడుకు అన్న గిట్లా, అరే లంచ కొడుక నువ్వు తెచ్చినాడు కూడా మేము రామురాని అరే బామ్మర్ది నువ్వు కాదు అయ్యను.
ఏ ఏమన్నా అన్నారా? అట్లా అంటావురా, అయ్యనంటావురా?
అరే కాదా అని గన్ని రకాలుగా బతిలాడితే రానని నేను నిలగొట్టాడు. అంటే ఒక మాట అన్న, నాన్న నువ్వు చచ్చినాడు కూడా మేము రామన్నా, రానంటే సమాధి చేస్తాను. అరే అట్ట కాదురా, నువ్వు చచ్చిపోయి ఆకిట్టుంటావు కదా, నీ గుత్తికి తాడు కట్టి అయ్య కాలు గుత్తికి తాడు కట్టి కొరకొర గొంతుకొచ్చి పొరక చేసి ఊరంతా దింపి చెర్ల వారేస్తాను, చెట్టు కాటి పెట్టి చెట్టు మాట్లాడు.
గుర్తుకురు నువ్వు ఎంత మాట అన్నావురా తమ్ముడు? నా తమ్ముడు భీమనాయుడా, నా తమ్ముడు, తమ్ముడు భీమనాయుడా, నా తమ్ముడా. మన తండ్రి డాల్ నాయుడికి నీ కోపం తినరాని మాటలు మన తండ్రి నన్నవా నాయన డాల్ నాయుడా, నిన్ను అన్నది నాది పొరపాటు బాబా అని నాయన ముఖాన కత్తిరి ముఖాన రెండు చేతులు ఎత్తి జోడించి దండం పెట్టారా.
సరే అన్నా, నాకు ఈ మాట తెలవక తప్పన్నా. తండ్రిని మా అన్నను మా తండ్రిని మాట అంటే అన్నను మాట అన్నంటే నాకు తెలవపాయ. ఇంకా తండ్రి చచ్చిపోతే పెద్దన్న తండ్రి లాంటి వాడు నాకు తెలవపాయ. అందుకే ప్రశ్నాడు భీముడైనా కాచీరుకెదురుంగా దండ వల్ల పెడతాడా, కాచీరుకెదురుంగా నా తప్పును క్షమించు అనరాని మాటలు నాయన తండ్రి కచ్చిరికి ఎదురుగా దండం పెట్టిడు చిన్నవాడు భీమనాయుడు.
ఆనాడు చూసినావా, ఇక చెల్లి పేరు పెట్టుకుందామని ఐదుగురు బ్రాహ్మణులు వివిధ బ్రాహ్మణ వచ్చిన బ్రాహ్మణులు ఏమన్నారు? ఇతర మాత్రం నామ నక్షత్రం చూసినారు. అయ్యా రామనాయుడా, మీ చెల్లె పేరు జన్మ నామములా సన్నాసమ్మ నేడు అన్నాడు. రామ రామ రామ. జన్మనామంలో మీ చెల్లెకు సన్నాసమ్మ పేరు వచ్చింది అంటే పాపదేవి అన్నది. అయ్యా ప్రాంతం రారా, జన్మనామంలో మా ఆడబిడ్డకు సన్నాసమ్మ అని పేరు వచ్చింది, కానీ ఈ పేరు ఏం మంచిగా లేదు. మరి జన్మనామం పెట్టి పేరు పెట్టి పిలుస్తారు అందరూ, పిలువరు. ఈ సన్నాసమ్మ పేరు ఉండొద్దని ఆనాడు ఆ పాపదేవి ఏమన్నది, స్వరూప రాని అన్నది. రామ రామ రామ. జన్మనామం వచ్చిందేమో సన్నాసమ్మ స్వరూప రాని పేరు పెట్టిండ్రు. ఆనాడు రామనంతరి వాడు రామనాయుడు అన్నాడు. చెల్లె స్వరూప రాణి తీసుకొచ్చిన రామనంతరి వాడు రామనాయుడు. ఇక పాప వేడిగల్లా వచ్చినాడా, భార్య పాపమ్మ రావే పాపమ్మ రా, పాపదే వేడి గచ్చిన రామనంతరి వాడు రామనాయుడు. ఇక చెల్లెను తీసినాడు తీసినాడు భార్య చేతులు పెట్టినాడు.
పెట్టినాడు.
బామ పాపదేవి మా తండ్రి మా చెల్లె మీద పగదలసిండు. బామ పాపమ్మ నువ్వు మా చెల్లె మీద పగదలితే మా చెల్లె బతకది. ఇక నా చెల్లె బతకపోదే పాపదేవా. చెల్లె పైలమమ్మ పాపమ్మ పాపదేవి నేను దొరకు దండం పెట్టలేదు, దాతకు దండం పెట్టలేదు పాపదేవి. ఇక నీకు దండం పెడతా పాపమ్మ. చెల్లెను సాధలేవా సాధలేవా, చెల్లెను సాధలేవా సాధలేవా.
అరే రే దొరకు దండం పెట్టలే, దాతకు దండం పెట్టలే బామ్మ, ఏనాడు నా చెల్లె కోసం నీకు దండం పెడతానని భరత దండం పెడతా అంటే ఆ భార్య పాపవ్వ కళ్ళ చూసింది. గారోజు కళ్ళ బిడ్డనెత్తుకొని నీ చెల్లె కోసం నాకు దండం పెట్టుడు కాదయ్యా. అగో ఏనాడు మాత్రం అలనాటి రోజున నేను చిన్ననాడు ఏడేళ్ల పిల్లనప్పుడు నన్ను తీసుకొచ్చి అవ్వలేని బిడ్డ ఎలేని బిడ్డ అని నీ తల్లి నన్ను తీసుకొచ్చి నీకు పెళ్లి చేసింది. ఏ ఒక్క రోజైనా కొడలెక్క చూడలే, కడుపులో పుట్టకున్న కన్న బిడ్డ లెక్క చూసింది. ఇవాళ ఏనాడు మాత్రం నీ చెల్లెని కన్నది మీ తల్లి చచ్చిపోయింది. కానీ మీ చెల్లెని నేను కాదనన్ననా, సవరియనన్ననా అయ్యా? కానీ ఒక్క మాటనయ్యా,
ఏం మాట
నీ చెల్లెను సాదాలంటే ఏనాడు మాత్రం నాకు పిల్లలు కాకుండా మందు ఓపియవయ్యా.
బామ? పిల్లలు కాకుండా నువ్వు మంది ఎందుకు తాగాలి?
ఎందుకొరకంటే మన గర్భాన ఒక్కగాను ఒక కొడుకు పుట్టినా కొడుకు మీద ప్రేమ ఉంటది కానీ ఈ బిడ్డ మీద ప్రేమ ఉండదు. మన గర్భాన ఒకవేళ బిడ్డ పుడితే బిడ్డ మీద ప్రేమ ఉంటది కానీ నీ చెల్లె మీద ప్రేమ ఉండదయ్యా. ఎల్లకాలం నీ చెల్లె మీద ప్రేమ ఉండాలంటే ఏనాడు మాత్రం నాకు నాకు పిల్లలు కాకుండా మందు ఓపియవయ్యా.
సరే పరి రామనాయుడు కానాడు పాప పిల్లలు కాకుండా మందు తాగిందో మా చెల్లెలు తాగమన్నా.
అరరరర కడుపులో పుట్టకున్న ఈ బిడ్డని కన్న బిడ్డ లెక్క సాదుతనా అని అడ్డబావ కట్టింది. అవో అవదిన పాపవ్వనే అమ్మా. మరి ఆ బిడ్డకు ఏనాడు మాత్రం పేరు పెట్టిల్లు బిడ్డ స్వరూపరానని. ఏ దాసి తొట్టె కట్టిల్లానే?
తొట్టె కట్టినా బాబా,
ఎప్పుడో తొట్టి కట్టినాం
ఎప్పుడో కట్టేసాం తొట్టె.
కిరాళ్ళ తొట్టి.
వంతనండి ఏమన్నా?
అమ్మా పాపావా తొట్టి కట్టినాం బాబా.
ఓ తొట్టె చుట్టూ ఏ పూలు కట్టిల్లే?
అన్ని పిచ్చి పూలు కట్టినాం.
వాళ్ళే పిచ్చిలంజల పిచ్చి పూలు ఆడపోతే మంచి పూలు ఆడతారు.
అయ్యో నీదా తెలిసింది నాన్న మేము పిచ్చిలంజలమని.
ఫోన్ చేస్తేనే శైల శ్రీకాళంగా.
కథ కత్తాను వత్తలేవు అని చేసిన.
నేను చేస్తే లావాడితే అంతే సార్. నువ్వు
ఓ నీ అట్లా వస్తాను ఇట్లా వస్తాను.
ఈ బిడ్డకు పాట పాడే.
చాలా.
పాట పాడాలన్నా నేను
ఎవరు ఆయుధం పట్టుకోవాలి? ఈయనకి ఈ ఆయుధమా ఇటు ఈ ఆయుధం
ముత్తన్న డోలు దంచుకో ఇక.
ఏమైంది నీకు ఇప్పుడు?
దా నగరం దంచుకుంటా ఇంటికి పోయి వినన్నాడు.
ఇక ప్లాస్టిక్ డోలు కొడతా అన్న, ఎప్పుడు కొడతావన్నా? అద్దు అద్దు.
సిగ్గులో ఇంకా బంగారు ముచ్చట వదనాకు ఏం బంగారు ముచ్చట.
ఆ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో. ఆ అయ్యో రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
కాదు కాదు బిడ్డ దంచు
ఆ భూమి మీద సారడ ఉయ్యాలో బండారి ఓసి ఉయ్యాలో. ఆ భూదేవిని పడ ఉయ్యాలో బుగ్గరాజ రంభ ఉయ్యాలో. ఒకేసి పువ్వేసి చందమామ రెండు జాముల చందమామ.
కొడుకా.
ఆ రెండేసి మూడేసి చందమామ డెబ్బై జాముల చందమామ. ఆ తంగేడు చెట్టు కింద అడసిలు కల్లాల పాడసిలు కల్లాల కలిసిలు కల్లాల కందమ్మ గడ్డలు రాను నడుగులు తీరు దరాసలు తాను రెండు ఘనమైన గొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డానమే గౌరమ్మ. ఆ హల్లి బిల్లి గాడ ఉయ్యాలో దొంగెల్లి గాడ ఉయ్యాలో.
దొంగెల్లి గాడ ఉయ్యాలో,
ఆ దొంగెల్లి గాడ ఉయ్యాలో మిరియాల పొట్టడ ఉయ్యాలో.
మిరియాల పొట్టడ ఉయ్యాలో.
ఆ మిరియాల పొట్టడ ఉయ్యాలో దినమ మిండెడు.
ఏం పాట నేను ఈ పాట మీద మనం మొదలుపెట్టిన కాడ ఉండదానే.
గట్ల కాదవా నాకు వచ్చింది అది ఇంత అది ఇంత అన్ని కలిపి అతకబెట్టి వాడిన.
ఆ సొత్తు దొరసాని కాదు, ఇనుము ఇత్తడి కాదు, దుత్తు తులసిన మొక్క తులసమ్మ కాదు, గంటనాదు గంగా కరగ గాని బురదల ఉండేడు దున్నకే వెరక, నానా రుసులు నాలుక కెరక గాని వంటశాలల్లో ఉన్న గంటకే వెరకన్నారయ్యా. నేను సాదుకుంటాను కాబట్టి బిడ్డకు నేనే జోల పాట పాడుకుంటానని. అమ్మ లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఎడవాకు కన్న బిడ్డ జోలాలి జో జో. హర్రర్రే అమ్మ లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జో జో, ఎడవాకు సరోవరాని జోలాలి జో జో.
దొంగ కొడుతుంది కాదు.